హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈరోజు నేను ఇక్కడ మా డైరీ ఫామ్ ఆవరణంలో ఉన్న ఒక కొద్దిపాటి స్థలంలో ATM మోడల్ అంటే ఎనీ టైం మనీ ఒక ఫార్మర్కి ఎలా రావాలి అనేది నేను ఇక్కడ సిద్ధం చేసుకోవడం జరిగింది. నేను ఈ వీడియోలో మీకు ఈ ATM మోడల్ ఎలా వేసుకోవాలి అనేది పూర్తిగా వివరిస్తాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. నేను ఇక్కడ వచ్చేసి టోటల్గా ఒక 20 సెంట్ల భూమి అండి ఇది. ఈ 20 సెంట్ల భూమిలో నేను ఇక్కడ పెట్టిన ATM మోడల్ వచ్చేసి 10 సెంట్లు 10 సెంట్లని రెండు భాగాలుగా విడగొట్టుకున్నాను. ఈ 10 సెంట్లలో ఒక 5-6 ఫ్యామిలీలకి ఎప్పటికీ కంటిన్యూగా 365 డేస్ కూరగాయలు వచ్చే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అయితే ఈ 10 సెంట్ల 10 సెంట్ల భూమిని ఇక్కడ ఏం చేశానంటే ప్రతి 2 అడుగులకు ఒక లైన్గా విడగొట్టుకున్నాను. ఇక్కడ మీరు గమనిస్తే ప్రతి 2 అడుగులకి ఒక లైన్గా విడగొట్టుకున్న భాగంలో మొదటిగా మనం వంగ చెట్టు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది వచ్చేసి కొంచెం పెద్ద చెట్టుగా అవుతుంది కాబట్టి వంగ పెట్టడం జరిగింది. తర్వాత లైన్ వచ్చేసి ఇక్కడ మిర్చి పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి. టోటల్గా ఇది పెట్టేసి ఒక 20 నుంచి 25 రోజులైంది. తర్వాత మూడో లైన్ వచ్చేసి బెండ. ఇదిగోండి ఇక్కడ బెండ, మీరు గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి బెండ పెట్టడం జరిగింది. నాలుగో లైన్ వచ్చేసి గోంగూర, 2 లైన్లు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది కొంచెం మా పల్లె వాతావరణంలో ఎక్కువగా వాడతారు కాబట్టి 2 లైన్లు పెట్టుకున్నాము. మనకు ఏదైనా ఎక్కువ అవసరం అనిపిస్తే ఒక లైన్ పెంచుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. మనం ఏదైతే ఇష్టంగా ఎక్కువ తింటామో వాటినే కొంచెం 2 లైన్లుగానో లేదా 3 లైన్లుగానో ఇలా పెట్టి వాడుకోవచ్చు. ఇక్కడ మూడోది వచ్చేసి 2 లైన్లు వచ్చేసి చిక్కుడుకాయ, అంటే గోరుచిక్కుడు, కొన్ని ఏరియాల్లో మొటికలు కూడా అంటారు వీటిని, దీన్ని పెట్టడం జరిగింది. నాలుగో లైన్ వచ్చేసరికి కూరగాయలు బీట్రూట్. ఇదిగోండి బీట్రూట్ ఇప్పుడిప్పుడే మొలిచినాయి. ఇది విత్తనం పెట్టడం జరిగింది. ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. అది వారం నుంచి 10 రోజులు పడుతుంది. నాలుగో లైన్ వచ్చేసి ఆకుకూరలు. ఇప్పుడు చూడండి ఆకుకూరలు, ఇది వచ్చేసి పాలకూర. తర్వాత వచ్చేసి ఇక్కడ తోటకూర పెట్టుకోవడం జరిగింది. ఇదిగోండి ఇక్కడంతా తోటకూర.
ఇక్కడ తోటకూర ఇంకొక ఆకుకూర ఇంకొక వెరైటీ వచ్చేసి పొనగంటి ఆకు. ఇది మనం ఎక్కడైనా మనకి పొలంలో అందుబాటులో ఉంటే మొలకలు తెచ్చి నాటుకోవచ్చు, బ్రహ్మాండంగా వస్తుంది. ఇదిగోండి, నేను ఒక 3-4 డేస్ అయింది ఇది పెట్టి, అన్నీ చక్కగా బ్రతుకున్నాయి, భలే స్పీడ్గా కూడా వస్తుంది ఇది. ఇలాగ భాగాలుగా విడగొట్టుకున్న దాన్ని ఇలా లైన్ల ప్రకారం పెట్టుకుంటే ఎప్పుడు కూడా ఇక్కడ మనం పంట మార్పిడి చేసుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు సపోజ్ ఒక పంట వంగ చెట్లు అయిపోయింది అనుకోండి, దాని ప్లేస్లో వేరేది మార్చుకోవచ్చు. ఇక ఇక్కడ బెండ ఉంది, బెండ మనకి క్రాప్ అయిపోయే దశకు వచ్చింది అనుకోండి, దాంట్లో మళ్ళీ మనకి వేరే కూరగాయ ఏదైనా కావాల్సినప్పుడు దాన్ని మళ్ళీ నాటుకోవడం. అంటే ఇక్కడ ఏది మనం పెద్ద పరికరాలతో పనిచేయటం ఉండదండి, అన్నీ కూడా చేతి వస్తువులతో, అంటే మనం చేతితో మనిషి చిన్న చిన్న పరికరాలు, ఎందుకంటే మనం న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి పెద్ద పరికరాలతో ఇలాంటి చిన్న చిన్న ప్లాట్లు దున్నినప్పుడు ఏంటంటే వానపాములు ఎక్కువ చచ్చిపోతాయి. ఇదేంటంటే ఓన్లీ జీరో కల్టివేషన్ అంటాం దీన్ని. ఈ జీరో కల్టివేషన్లో మనం పెద్ద పరికరాలు వాడితే, అదే పొలంలో అనుకోండి దాన్ని ఎండగడతాం కాబట్టి అది మనం వేసవి దుక్కులు చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎప్పుడు ఏంటంటే 365 డేస్ ఇక్కడ మనం పంట తీసుకోవాలి కాబట్టి ఎప్పటికీ ఇది బాగా నెమ్ముగా ఉంటుంది. నెమ్ముగా ఉన్నందువల్ల ఏంటంటే మనం పెద్ద పరికరాలు వాడితే మీదకి అంటే భూమి మొదటి పొరలోనే వానపాములు వచ్చి ఉంటాయి కాబట్టి మనం ఇక్కడ పెద్ద పరికరాలు వాడేదానికి ఆస్కారం ఉండదు. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనం వాటర్ వదులుకోవడానికి కానివ్వండి, లేదా జీవామృతం కానివ్వండి, లేదా మనం నడవడానికి కానివ్వండి, అన్నీ మనం చక్కగా వాడుకోవడానికి ఇలా మనం చిన్న చిన్న పరికరాలతో కాలువలు కట్టుకుంటే ఇంకెప్పటికీ కలుపు రాదు. 20 రోజుల లోపల ఏదైతే మనం చిన్న చిన్న పరికరాలతో మనం చేసుకుంటామో ఇంకెప్పటికీ, ఎందుకంటే నీడబడుతుంది కాబట్టి మనకి ఇంకా కలుపు వచ్చేదానికి ఆస్కారం ఉండదు. ఇక్కడ అదనంగా ఇంకొక లైన్ వచ్చేసి తంబ, అంటే కొన్ని ఏరియాల్లో చెమ్మకాయ అని కూడా అంటారు వీటిని, తంబకాయలు. ఇది క్యాన్సర్ తగ్గించే గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది మన బాడీ మీద. ఇది తాలింపులు కావచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కావచ్చు, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అక్కడ నుంచి తీసుకుంటే ఈ ప్లాట్ మొత్తం ఇప్పుడు నేను చెప్పినంత వరకు కూరగాయలు పెట్టడం జరిగింది కదా. అంటే వంగ, మిర్చి, తంబకాయ, బెండ, గోంగూర, చిక్కుడుకాయ, ఆకుకూరలు ఒక 4 రకాలు, బీట్రూటు ఇలా పెట్టడం జరిగింది కదా. ఈ కొంచెం ప్లాట్ కూడా రెడీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మిగిలిన ప్లాట్లో మనం టమోటా, ఇక నాకు బ్యాలెన్స్ వచ్చేసి టమోటా ఉండిపోయింది. టమోటా మిర్చి మేము అదనంగా వాడతాం కాబట్టి టమోటా మిర్చి ఈ ప్లాట్ ఎక్కువ దీనికి అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగా భూమిని వదలడం జరిగింది. అయితే ఏంటంటే వీటన్నిటికీ మనం బోర్డర్ క్రాప్గా ప్రతి ఫీట్కి ఒకటి మొక్కజొన్న లైన్గా చుట్టూ టోటల్ ఈ 20 సెంట్ల భూమికి టోటల్ ప్రతి అడుగుకు ఒకటి మొక్కజొన్న పెట్టుకోవడం జరిగింది. ఈ మొక్కజొన్న వల్ల ఏంటంటే ఇవి సెక్యూరిటీ లాగా పనిచేస్తాయి బోర్డర్కి. మనకి చూడండి ఇక్కడ గమనిస్తే మీరు ప్రతి అడుగుకి ఒకటి మొక్కజొన్న మొక్క. వీటి వల్ల ఏంటంటే మనకి జబ్బు కూడా ఆశించదు. అసలు నా ప్లాట్లో అయితే ఇప్పటికీ ఒక 4-5 సంవత్సరాల నుంచి మనకి పురుగులు ఆశించడం కానివ్వండి అలాంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే భూమి స్వభావం బ్రహ్మాండంగా మారిపోయింది, అది ఊహించలేము. ఇది న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. చూడండి ఎంత ఎప్పటికీ నెమ్ము ఆరదు, చాలా మెత్తగా ఉంటుంది. మట్టి చూసినా కూడా మీరు ఇక్కడ అసలు మనం తినే విధంగా అదేదో ఒక రకమైన బెల్లం లాగా కనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎప్పటికీ ఇది జీవామృతం పారించే భూమి కాబట్టి దీనికి హ్యూమిడిటీ బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తే అన్నీ కూడా మొక్కజొన్న మొక్కలు. ఇవి తప్పనిసరి ప్రతి ఒక్కరు పెట్టుకోవాలండి. దీంట్లో బంతి మొక్కలు కూడా పెడితే, ఎందుకంటే పురుగు ఒకవేళ దోమ కానివ్వండి, ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇంకా ఏమైనా జబ్బులు వచ్చినా ఫస్ట్ వీటికి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ జబ్బు అంటూ వస్తే వీటికి అయిపోతాయి. లేదు రాలేదనుకోండి మనం ఎంతో కొంత పంట వీటిల్లో తీసుకోగలుగుతాం. ఇకపోతే ఇక్కడ అదిగోండి ఈ 10 సెంట్ల నుంచి తీసిన భూమి ఇది మిగిలిందని చెప్పే కదా, దీని తర్వాత వచ్చేసి ఈ ప్లాట్ ఉంది. ఇక్కడ ఈ ప్లాట్లో పూర్తిగా పసుపు పెట్టడం జరిగింది. పసుపులో ఇప్పుడిప్పుడే గడ్డి తీస్తున్నాము. నాటి ఒక 20 రోజులైంది. మీకు వీడియోలో కనిపించాలంటే కనీసం ఇంకొక 10 నుంచి 15 రోజులు పడుతుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఈరోజే క్లీన్గా గడ్డి తీయడం జరుగుతుంది. ఇలా శుభ్రం చేసుకున్నందువల్ల ఏంటంటే మనకి నీళ్లు పెట్టుకోవడానికి కానివ్వండి, లేదా మళ్ళీ జీవామృతం భరించుకోవడానికి కానివ్వండి, అన్నీ కూడా చాలా చక్కగా వస్తాయి. పంట మార్పిడి అంటే ఇప్పుడు ఆ కూరగాయల ప్లాట్లో ఎప్పుడైతే చివరి దశకు వస్తాయో మళ్ళీ దాన్ని ఆ ప్లాట్ని అక్కడ పసుపు పెట్టుకుంటాం, ఇక్కడ వచ్చేసి కూరగాయలు పెట్టుకుంటాం. అంటే ఎప్పటికి కూడా పంట మార్పిడి అనేది ఖచ్చితం. ఇకపోతే ఈ ప్లాట్లో చుట్టూ కూడా బోర్డర్ క్రాప్స్ ఒక 100 రకాల ఫ్రూట్స్ వేసి ఉన్నాయి. ఆ ఫ్రూట్స్ గురించి మీకు ఇంకొక వీడియోలో వివరిస్తాను ఏ విధంగా పెట్టుకోవాలనేది.
న్యాచురల్ ఫార్మింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను ఎక్కువ మటుకు నార్లు కొనేదానికి ప్రయత్నం చేయనండి నేను. ఎందుకంటే అవకాశం ఉన్నంత వరకు నార్లు మన ఇంటి ఆవరణంలోనే చిన్న చిన్నపాటి కుండీల్లో పెంచుకొని, ఎందుకంటే చిన్నపాటి స్థలం కాబట్టి మనం మనకు మనమే పెంచుకునేదానికి ప్రయత్నం చేయగలగాలి. చేసినప్పుడే అది హ్యూమిడిటీతో బాగా విత్తనం చాలా దృఢంగా వస్తుంది. పైపెచ్చు ఎటువంటి జబ్బులు ఆశించవు. చూడండి, మీరు ఇక్కడ గమనిస్తే ఎంత చక్కగా ఉన్నాయో. మీరు ఇక్కడ ఆకులు చూసినా కూడా చాలా దృఢంగా ఉంటాయి. ఎందుకంటే చూడండి, ఇవి 30 రోజులు మొక్కలండి, ఇప్పుడిప్పుడే కాపుకి వస్తున్నాయి. ఇవ్వండి, ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడిప్పుడే కాపుకి వస్తున్నాయి. ఎవరైనా సరే న్యాచురల్ ఫార్మింగ్ అనుకున్నప్పుడు దానికి మాత్రం ఖచ్చితంగా బార్డర్ క్రాప్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. బార్డర్ క్రాప్స్ పెట్టినప్పుడు డైవర్షన్ అనమాట. అంటే మనం పురుగు కానివ్వండి, దాన్ని డైవర్షన్ అంటాం. అంటే వాటి మైండ్ డైవర్ట్ చేసే దానికోసం అవి ఖచ్చితంగా అవలంబించాలి. అవలంబించినప్పుడే మనం ఖచ్చితమైన ఫలితాలు ఆశించగలం. ఇకపోతే బార్డర్లో వచ్చేసి ఒక దొండ చెట్టు, ఇట్లా పందిరి, దొండ, కాకర, బీర ఇలా పెట్టుకోవడం జరిగింది. ఇవి కూడా చాలా ఇవేంటి, ఇవి ఎప్పటికీ జీరో కల్టివేషన్ కాస్తానే ఉంటాయి, అలా వస్తూనే ఉంటాయి, పడిని రాలుతూనే ఉంటాయి, మళ్ళీ మనకు మొలకలు వెళ్తూనే ఉంటాయి. మనం అంటూ సపరేట్గా తెచ్చి పెట్టేది ఉండదు. కాకపోతే పందిరి మాత్రం కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏమైనా సలహాలు సూచనలు కావాల్సి ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి నన్ను అడిగి తెలుసుకోవచ్చు. మీకు ఏ టైంలో అయినా నేను సలహాలు సూచనలు అందించగలను. Please subscribe my channel.